హలో అండి, welcome to Srividya collections. Srividya collections లో మరో మంచి శారీస్ అయితే వచ్చినాయి. ఒకసారి అయితే మీరు కలర్స్ చూసుకోండి. కలర్స్ చూసుకున్నాక మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న WhatsApp నంబర్కి పెట్టండి అండ్ మీ ఆర్డర్స్ని పెట్టేసుకోండి. మీకు నచ్చిన శారీస్ అయితే ఖచ్చితంగా పర్చేస్ చేయండి, ఎందుకంటే ఈ రోజు ఉన్న స్టాక్ మళ్ళీ రేపు ఉండట్లేదు కాబట్టి. అండ్ షాప్ అడ్రస్ వచ్చేసి Nalanda auto stand, Shasha Gutta, Mahabubnagar. ఇప్పుడైతే మనం కలర్స్ చూసేద్దాం. ఒకసారి కలర్స్ అయితే చూడండి. మీకు నచ్చిన కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ ని స్క్రీన్ షాట్ తీసుకోండి. లాస్ట్ లో ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, ఒక్కసారి చూడండి. అండ్ మొత్తం మనకి 6 కలర్స్ అయితే వస్తాయి ఈ కలర్ చార్ట్ లో అయితే. ఈ ఫ్యాబ్రిక్ లో మనకి 6 కలర్స్ అయితే వస్తాయి. ఒకసారి కలర్స్ చూసుకోండి. ఈ కలర్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. మనకైతే బార్డర్ లో మంచిగా చిన్న చిన్న పికాక్స్ అయితే వచ్చినాయి. బార్డర్ అయితే చాలా రిచ్ గా ఉంది. ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది, మెత్తగా. అండ్ ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఒకసారి చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసి ఎల్లో అండ్ పింక్. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ ఒక్కసారి శారీ అంతా మనకి ఇలా పింక్ కలర్ తో వచ్చి లోపల మనకి చిన్న చిన్న పికాక్స్ అయితే ఉన్నాయి. మీకు కనిపిస్తుందో లేదో చూడండి. ఇక్కడ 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 మనకి శారీ ఓవరాల్ గా అయితే చిన్న చిన్న పికాక్స్ తో అయితే ఉంది. అండ్ కింద బార్డర్ లో కూడా మనకైతే చిన్న చిన్న పికాక్స్ అయితే ఉన్నాయి. శారీ అంతా ఓవరాల్ గా అయితే ఇట్లా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. సో బ్లౌజ్ లో కూడా మనకి చిన్న చిన్న పికాక్స్ అయితే వచ్చినాయి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి చూడండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కింద కనిపిస్తున్న WhatsApp నంబర్ కి హాయ్ అని పెట్టండి. ఇంకా మీకు చాలా వెరైటీ క్యాటలాగ్స్ అయితే పంపిస్తాం. ఒక్కసారి శారీ లుక్ అయితే చూసుకోండి. కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటది. అండ్ మనం ఆఫీస్ వేర్ లేకపోతే మనం ఎక్కడైనా చిన్న చిన్న పార్టీస్ వేసుకున్నా కూడా చాలా బాగుంటది శారీ అయితే. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా స్మూత్ గా ఉంది. అండ్ బార్డర్ ఒక్కసారి చూసుకోండి, మళ్ళీ ఒకసారి బార్డర్ అయితే చూసుకోండి. శారీ అంతా ఓవరాల్ గా ఇలా వచ్చేస్తుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ లో కూడా చిన్న చిన్న పికాక్స్ అయితే ఉంటాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 799 మాత్రమే. ఈ కలర్స్లలో మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఇంకా వీడియోస్ ఎలా చేయాలి ఏంటి అనేది నాకు ఒకసారి అయితే కామెంట్ రూపంలో అయితే తెలపండి. అండ్ ఒక లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.